పెన్షన్ చెల్లించకపోతే హాజరు కావాల్సి ఉంటుంది. వైద్య, ఆర్థిక శాఖల ముఖ్య కార్యదర్శులకు హైకోర్టు స్పష్టీకరణ. మలేరియా కేంద్రాల్లో ఫీల్డ్ వర్కర్లుగా పనిచేసి పదవీ విరమణ చేసిన వారికి పెన్షన్ ప్రయోజనాలు కల్పించాలంటూ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాలని, లేని పక్షంలో వ్యక్తిగతంగా హాజరు కావాలని ఉంటుందని వైద్య ఆరోగ్య శాఖ, ఆర్థిక శాఖల ముఖ్య కార్యదర్శులు, ప్రజారోగ్య శాఖ డైరెక్టర్లకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రోజువారీ వేతనం కింద విధుల్లో చేరినప్పటి నుంచి సర్వీస్ లెక్కించి పెన్షన్ చెల్లించాలంటూ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయలేదంటూ నల్గొండ జిల్లాకు చెందిన వై సత్తిరెడ్డి మరో తొమ్మిది మంది కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సూరేపల్లి నుంచి ఇటీవల విచారణ చేపట్టారు. అయితే పిటిషనర్ తరపు న్యాయవాది గుర్రం శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ జిల్లా మలేరియా కేంద్రంలో క్షేత్రస్థాయి వర్కర్లుగా రెండు వేల పదిలో ప్రభుత్వం క్రమబద్ధీకరించిందని తెలిపారు. పదవి విరమణ తర్వాత క్రమబద్ధీకరణ తేదీ నుంచే పెన్షన్ లెక్కింపుపై హైకోర్టును ఆశ్రయించామన్నారు. విధుల్లో చేరిన తేదీ నుంచి సర్వీసు లెక్కించాలని రెండు వేల ఇరవై రెండులో ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. అయితే ఇప్పటి వరకు అవి అమలు కాలేదన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి విచారణను ఈ నెల పది ఇరవై ఏడుకి అయితే వాయిదా వేశారు. సో ఈ విధంగా తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లపై హైకోర్టు అయితే కీలక తీర్పు అయితే వెలువరించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.